ఖతర్లో సురక్షితంగా ఉన్నటువంటి ఇస్మాయిల్ హనియే సడన్ గా ఒకరోజు తన అత్తగారిల్లు iran లో టాప్ మోస్ట్ సెక్యూరిటీ ఉన్న ఒక గెస్ట్ హౌస్ లో తన రూమ్ లో పడుకొని ఉంటాడు. ఆ రోజు జూలై థర్టీ ఫస్ట్ అర్ధరాత్రి రెండు గంటల సమయంలో సడన్ గా ఇస్మాయిల్ హనియే పైన ఒక అటాక్ జరుగుతుంది. దాంతో గాఢ నిద్రలో ఉన్నటువంటి ఇస్మాయిల్ హనియే కొద్దిసేపట్లోనే అక్కడికక్కడే శాశ్వత నిద్రలోకి వెళ్లిపోయాడు. Hamas top most leader Ismail Haniyeh శాశ్వత నిద్రలోకైతే వెళ్లిపోయాడు. కానీ ఎప్పటి నుంచైతే అతడు మరణించాడో ఆ రోజు నుంచి హమాస్ టాప్ మోస్ట్ లీడర్లకు, హిజ్బుల్లా టాప్ మోస్ట్ లీడర్లకు, హౌతీ టాప్ మోస్ట్ లీడర్లకు, iran టాప్ మోస్ట్ లీడర్లకు, iran ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా పోయింది. బహుశా వీళ్ళందరి నిద్రను ఇస్మాయిల్ హనియే తనతో పాటు గాఢ నిద్రలో తీసుకొని పోయి ఉంటాడు. ఇంతకీ Hamas top most leader, Hamas chief Ismail హనియేని ఎవరు చంపారు? ఇంకెవరు చంపుంటారు? ఇజ్రాయలే చంపుతుంది. Israel top most spy agency Mossad గురించి మనకు తెలిసిందే కదా. నిజమే, ఇది జగమెరిగిన సత్యం. ఇస్మాయిల్ హనియేని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇజ్రాయలే చంపించింది. అయితే ఎలా చంపించింది అన్నది మిలియన్ డాలర్ల క్వశ్చన్. దీనికి అప్పట్లో చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ మల్లగుల్లాలు పడి ఒక మూడు థియరీలనైతే తీసుకొచ్చారు. మొదటి theory, missile strike from an aircraft, a drone from outside Iran. Iran బయట నుంచి, అంటే Israel నుంచే హనియే ఉన్నటువంటి గెస్ట్ హౌస్ పైన ఎయిర్ క్రాఫ్ట్తో ఒక మిసైల్ని సంధించి ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే Israel నుంచి అటాక్ జరిగింది. ఇక రెండవ theory, short range missile from a drone from inside Iran. ఇరాన్లోనే ఒక డ్రోన్ ఎగరేసి ఉంటారు. ఆ డ్రోన్ నుంచి ఈ హనియే ఉన్నటువంటి రూమ్లోకి ఒక షార్ట్ రేంజ్ మిసైల్ని వదిలారు. సింపుల్గా చెప్పాలంటే ఇరాన్లో నుండే అటాక్ జరిగింది. ఇక మూడవ వాదన, bomb planted in the room of the target by Mossad agents or proxies. Haniyeh ఎక్కడైతే నిద్రపోయి ఉన్నాడో ఆ రూమ్లో లేదంటే హనియే బెడ్ కింద ఒక బాంబు ప్లాంట్ చేసి ఉంటారు. ఆ బాంబు బటన్ నొక్కగానే పేలింది, హనియే అక్కడికక్కడే మరణించాడు అన్నది ఒక వాదన. ఈ డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఇలా మల్లగుల్లాలు పడుతుండగా ఫస్ట్ ఆగస్టు రోజు న్యూయార్క్ టైమ్స్లో ఒక కథనం ప్రచురితమయ్యింది. ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా ఈ అమెరికా గుంటనక్క పత్రికలకు తెలిసిపోతాయి కాబట్టి న్యూయార్క్ టైమ్స్లో ప్రచురితమైన ఈ కథనాన్ని ప్రపంచం మొత్తం కూడా నమ్మేసింది. నాకు తెలిసి మీరందరూ కూడా అదే నమ్ముతున్నారని నా అంచనా. ఏంటి న్యూయార్క్ టైమ్స్లో ప్రచురితమైన కథనం చెప్పింది అంటే, ఆల్రెడీ ఆ రూమ్లో బాంబు ప్లాంట్ చేయబడింది. అయితే ఆ రోజు కాదు, ఒకరోజు ముందు కాదు, ఒక వారం రోజుల ముందు కాదు, కొన్ని నెలల ముందే ఆ రూమ్లో బాంబ్ని ప్లాంట్ చేశారని న్యూయార్క్ టైమ్స్ తన కథనంలో తెలిపింది. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏం తెలిపిందంటే, ఆ బాంబుని పెట్టించింది మొసాదే, కానీ పెట్టింది మాత్రం ఇరానియన్ గార్డ్స్. ఎందుకంటే అది ప్రపంచంలోనే అత్యంత సెక్యూరిటీతో ఉన్నటువంటి గెస్ట్ హౌస్. ఆ గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళడం ఇంపాసిబుల్ వేరే వాళ్ళకి. మరి బాంబు ఎలా ప్లాంట్ చేశారు అంటే, ఇరానియన్ గార్డ్స్లోనే కొంతమంది డబ్బుకు కకృత్తిపడి అమ్ముడుపోయే వాళ్లను మొసాద్ ఏజెంట్స్ కొనేసింది. వాళ్ళ ద్వారా ఆ రూమ్లో బాంబు ప్లాంట్ చేపించారు. మరి హనియే అదే రూమ్లో మరణిస్తాడని వీళ్ళకి అన్ని నెలల ముందు ఎలా తెలుసు? ఇంతకు ముందే చెప్పాను, హనియే ఇరాన్ని తన అత్తగారింటిలాగా చూస్తూ ఉంటాడు, తరచుగా వస్తూ పోతూ ఉంటాడు. ఎందుకంటే iran నుంచే ఈ హమాస్ కానీ, హిజ్బుల్లా కానీ, హౌతీ కానీ పుట్టుకొచ్చాయి. వీళ్ళంతా కూడా iran దత్తపుత్రులు కాబట్టి ఇరాన్కి ఖచ్చితంగా వస్తూ పోతూ ఉంటారు. ఈ హనియే ఎప్పుడు ఇరాన్కి వెళ్ళినా ఆ గెస్ట్ హౌస్లో అదే రూమ్లో పడుకుంటాడు. ఈ విషయం మొసాద్కి తెలిసింది కాబట్టి ఆ రూమ్లో బాంబ్ ప్లాంట్ చేశారు. ఇది ఆ కథనంలో రాసినటువంటి సారాంశం. iran ఇజ్జత్ ఎంతగా పోయిందంటే, ప్లాంట్ చేసుంటే గనక అంత సెక్యూరిటీ ఉన్నటువంటి గెస్ట్ హౌస్ లో మొసాద్ బాంబు ప్లాంట్ చేయగలిగింది అంటే iran అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సెక్యూరిటీ బ్రీచ్ పీక్ లెవెల్లో జరిగిందని చెప్పి చెప్పుకోవచ్చు. పోనీ బాంబ్ ప్లాంట్ జరగలేదు, Israel నుంచే మిసైల్ అటాక్ జరిగింది అంటే మరి ఆ మిసైల్ అటాక్ చేస్తే Iran anti drone system, anti missile system ఏం చేస్తున్నాయి? ఇదొక వాదన. అంటే ఎటు దిక్కు తిరిగినా పోయేది iran ఇజ్జతే. ఎప్పుడైతే ఈ కథనం బయటకు వచ్చిందో ఇమీడియట్ గా iran, అమ్మ నా ఉప్పు తిని నాకే అన్యాయం చేస్తారా, ఈరోజు ప్రపంచం మొత్తం కూడా iran పైన నవ్వుతున్నారు, iran ఇజ్జత్ మొత్తం పోయింది, సొంత దేశంలోనే సొంత మనిషి పైన అటాక్ జరిగితే iran కాపాడుకోలేకపోయింది, చూసారా ఈ దేశమట ఇతర దేశాల పైన అటాక్ చేస్తుందట అని ప్రపంచం మొత్తం ఇప్పుడు మా పైన నవ్వుతున్నారు. అంతటి కలంకం తీసుకొచ్చిన ఆ ఇరానియన్ గార్డ్స్ ని వదిలిపెట్టేది లేదని చెప్పి ఆ రోజు ఎవరైతే ఆ బిల్డింగ్ మొత్తంలో కూడా సెక్యూరిటీ గార్డింగ్ చేశారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళను నానా రకాలుగా గుడ్డలూడదీసి టార్చర్ చేసి కొట్టి చిత్రహింసలు చేసి ఎవరు చేశారు ఎవరు చేశారని చెప్పి iran వాళ్ళందరినీ కూడా ఇంట్రాగేషన్ చేస్తుందని వార్తలు. నిజంగానే ఇరానియన్ గార్డ్స్ పెట్టారా లేదా ఎవరికి తెలీదు. అంటే మొసాదే మేబీ న్యూయార్క్ టైమ్స్ ద్వారా ఈ కథనం ప్రచురింపజేసిందా? iran తనకు తెలియకుండా తన సైనికుల్ని టార్చర్ చేస్తూ ఉందంటే తన వేలితో తన కంటేనే పొడుచుకునేలా మొసాద్ మళ్ళీ ఒక గేమ్ ప్లాన్ వేసిందా అని డౌట్ కూడా వచ్చింది నాకు. సరిగ్గా నిన్నటి రోజు అదే నిజమయ్యింది. వచ్చింది నిర్ఘాంతపోయే కొన్ని నిజాలు బయటకు వచ్చాయి. అయితే ఈసారి ఈ నిజాలను బయటపెట్టింది ఏ పత్రికనో లేదంటే డిఫెన్స్ ఎక్స్పర్ట్సో కాదు, స్వయాన ఇస్మాయిల్ హనీయే సొంత కుమారుడు సలాం హనీయే. అల్ అరాబియా ఛానల్ కి సలాం హనీయే ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, మా నాన్నగారిని బాంబు ప్లాంట్ చేసి చంపలేదు, మా నాన్నగారిని ఒక గైడెడ్ మిసైల్ తో చంపారు అని చెప్పాడు. అంటే Israel నుంచి గైడెడ్ మిసైల్స్ అందించబడింది అనమాట.
ఈ గైడెడ్ మిసైల్ అంటే దీనికి ఒక టార్గెట్ ఇస్తే ఆ టార్గెట్ ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వెళ్ళి మరి అదే టార్గెట్లో బ్లాస్ట్ అవుతుందన్నమాట. ఉదాహరణకు ఒక మూవింగ్ టార్గెటే ఉందనుకోండి, అంటే ఒక బస్సులో ఆ చిప్ కనుక పెట్టుంటే ఆ బస్సు ఎటు వెళితే అటు ఈ గైడెడ్ మిసైల్ దాన్ని వెంబడించి ఆ బస్ పైన అటాక్ చేస్తుంది. మరి ఇస్మాయిల్ హనియే కేసులో ఆ చిప్ ఎక్కడ పెట్టారట అంటే ఇస్మాయిల్ హనియే వాడే మొబైల్లో పెట్టారట. మొబైల్ తల కింద పెట్టుకుని పడుకున్నాడు ఇస్మాయిల్ హనియే. సరిగ్గా దానిపైన గైడెడ్ మిసైల్ వచ్చి పడింది. అక్కడికక్కడే ఇస్మాయిల్ హనియే చనిపోయాడు. తల కింద మొబైల్ పెట్టుకోవడం వల్ల సరిగ్గా పాయింట్ బ్లాంక్ లో మిసైల్ పడడంతో ఇస్మాయిల్ హనియే అక్కడికక్కడే మరణించాడు. అతనితో పాటు రూమ్ లో ఉన్నటువంటి బాడీ గార్డ్ కూడా మరణించాడు. సలాం హనియే ఏం చెప్తున్నాడంటే ఇంకా పక్క రూమ్ లోనే, అంటే గోడ కానుకుని ఉన్నటువంటి పక్క రూమ్ లోనే ఇస్మాయిల్ హనియే బాడీ గార్డ్స్ మరియు అడ్వైజర్స్ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి నష్టము కలగలేదు. అటువైపు గోడ వైపు కూడా పెద్దగా ఏమీ నష్టం జరగలేదు. ఈ బాంబు ప్లాంట్ చేస్తుంటే కనుక వాళ్ళు కూడా మరణించేవాళ్ళు. కాబట్టి ఇది ఖచ్చితంగా గైడెడ్ మిసైల్ అని చెప్పి సలాం హనియే చెప్పాడు. ఇంతకీ ఇస్మాయిల్ హనియే iran ఎందుకు వెళ్ళాడు అంటే, ఇస్మాయిల్ హనియే మరణించడానికి కొద్ది రోజుల ముందు iran అధ్యక్షుడు మరణించాడు ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ లో. పరిస్థితులు అనుకూలించకపోవడంతో సేమ్ మన వైఎస్ఆర్ గారు ఎలాగైతే మరణించారో సేమ్ అదే టైప్ లో iran అధ్యక్షుడు మరణించాడు. ఇన్వెస్టిగేషన్ చేసింది iran, దీనిలో ఏదైనా ఫాల్ ప్లే ఉందా, వేరే దేశాల హస్తం ఉందా అని చెప్పి. కానీ ఇన్వెస్టిగేషన్ లో iran తేల్చింది ఏంటంటే ఎలాంటి ఫాల్ ప్లే లేదు, వాతావరణం సరిగ్గా లేకపోవడంతో ప్లేన్ క్రాష్ అయిందని చెప్పి తన రిపోర్ట్లో తెలిపింది. కానీ ఇప్పుడు అదే iran ఏమంటుందంటే, ఇదంతా చూశాక నాకు డౌట్ వస్తుంది, మా అధ్యక్షుడిని కూడా ఖచ్చితంగా మొసాదే చంపించి ఉంటుంది అని. అంటే నీ ఇన్వెస్టిగేషన్ పైన నీకే నమ్మకం లేదు. మొసాద్ ఏమంటుంది, ఫ్రీగా మా అకౌంట్లో ఆ క్రెడిట్ కూడా వేస్తా అంటే మేమెందుకు వద్దంటాం, వేయండి అని చెప్పి మొసాద్ అంటోంది. దాంతో ఆ మరణించిన అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అతడి ప్లేస్లో కొత్త అధ్యక్షుడిని ఎన్నుకున్నారు. అతని ప్రమాణ స్వీకారోత్సవానికి ఈ ఇస్మాయిల్ హనియే గెస్ట్గా వెళ్ళాడు iran కి. ఆ టైంలో ఈ కాండు జరిగిందన్నమాట. కుమారుడు సలాం హనియే ఇంకేం చెప్పాడంటే, ఆ రోజు మా నాన్నారు అదే పనిగా ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నారు. ఫోన్లో చాలా మందితో మాట్లాడుతున్నారట. బహుశా దేని గురించి మాట్లాడుతుండొచ్చు, Israel ని ఎలా లేపేయాలి, Israel ని ఎలా లేపేయాలి, దీనిపైనే అనేక ప్లాన్స్, స్కెచెస్ వేస్తూ ఉన్నాడేమో. రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకి చివరి ఫోన్ కాల్ మాట్లాడాడట. ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళతో కొద్దిగా సేపు మాట్లాడి బహుశా పదకొండు గంటలకు పడుకుని ఉంటాడు. అయితే పడుకునేటప్పుడు ఫోన్ ఆ పిల్లో దగ్గర పెట్టుకొని పడుకున్నాడు. బహుశా పడుకునేటప్పుడు కూడా Israel లేపేయాలి, Israel లేపేయాలి, Israel లేపేయాలి అనుకుంటూ పడుకున్నాడేమో. Israel ఏమో కానీ తనని మాత్రం Israel మొసాద్ రాత్రి రెండు గంటలకి లేపేసింది. అలా మా నాన్నారుని లేపేశారని సుపుత్రుడు ఇంటర్వ్యూలో చావు కబురు చల్లగా చెప్పాడు. ఇక ఇస్మాయిల్ హనీయే మరణానికి జస్ట్ ఒక్క రోజు ముందు మొసాద్ లెబనాన్ లో కూడా ఒక కాండ చేసిందండి. లెబనాన్ లో టాప్ మోస్ట్ కమాండర్ షుక్కుర్ అని చెప్పి ఉండేవాడు. ఇతను అందరూ భూతం అంటుంటారు, ఇన్విజిబుల్ ఘోస్ట్ అంటుంటారు. ఇతడు ఎలా ఉంటాడో కూడా చాలా మందికి తెలియదు. ఫ్లైట్ హైజాకింగ్ లో మెయిన్ ప్రధాన సూత్రధారుడు ఇతడు. ఒక ఫ్లైట్ ని హైజాక్ చేసి Israel ని బ్లాక్ మెయిల్ చేసి ఏడు వందల మంది లెబనీస్ టెర్రరిస్టులను రిలీజ్ చేపించాడు. అంతటి ఘనుడు ఈ షుకుర్. ఆ తర్వాత అతడు మాయమైపోయాడు. వాడు ఎక్కడున్నాడో కూడా ప్రపంచంలో ఎవ్వరికి తెలియదు. అలాంటి షుకుర్ని జూలై థర్టీయత్ ఇస్మాయిల్ హనీయే చంపడానికి ఒక్కరోజు ముందు లేపేశారు. ఎలా లేపేశారట అంటే ఈ రోజు దాని గురించి కూడా ఒక నిర్ఘాంతపోయే నిజం బయటకు వచ్చింది. ఒక ఫోన్ కాల్ ఆధారంగా మొసాద్ షుకుర్ని చంపేసిందని చెప్పారు. ఫోన్ కాల్ ఆధారంగా అంటే ఎలా అంటే హైలీ సెక్యూరిటీ ఉన్నటువంటి బిల్డింగ్ లో సెకండ్ ఫ్లోర్ లో షుకుర్ ఉన్నాడట. చనిపోవడానికి కొద్ది నిమిషాల ముందు ఆ సెకండ్ ఫ్లోర్ నుంచి తన హై సెక్యూరిటీ ఆఫీసర్స్ కి ఒక ఫోన్ వెళ్ళింది. షుకుర్ కొద్దిసేపట్లో సెవెంత్ ఫ్లోర్ కి వెళుతున్నారు, అక్కడ తన అపార్ట్మెంట్ లో ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి వాళ్ళను కలుసుకోవడానికి వెళ్తున్నారని చెప్పి ఒక ఫోన్ కాల్ వెళ్ళింది. ఈ ఫోన్ కాల్ వెళ్ళిన కొద్దిసేపటికే సెవెంత్ ఫ్లోర్ పైన అటాక్ జరిగింది. షుకుర్ ఆ అటాక్ లో అక్కడికక్కడే మరణించాడు. ఇప్పుడు ఆ ఫోన్ కాల్ చేసింది మొసాద్ ఏజెంటా లేదా ఆ సెక్యూరిటీ పర్సన్స్ ఫోన్లో మాట్లాడుతుండగా ఆ ఫోన్ని మొసాద్ ట్యాప్ చేసి సెవెంత్ ఫ్లోర్లో ఉన్నటువంటి షుకుర్ని చంపారా, ఇదైతే తెలీదు. అయితే iran ఇంటెలిజెన్స్ ని మాత్రం Israel బ్రేక్ చేసింది. ఫోన్ కాల్ ని ట్యాప్ చేసైనా సరే, లేదంటే మొసాద్ ఏజెంట్ ని అక్కడ ప్లాంట్ చేసైనా సరే, ఏదో రకంగా అయితే ఆ ఫోన్ కాల్ వెళ్ళిన కొద్ది నిమిషాలకే షుకర్ ని చంపేశారు. ఆ ఫోన్ కాలే ఖచ్చితంగా షుకర్ మరణానికి కారణమని చెప్పి ఈ రోజు iran తన ఇన్వెస్టిగేషన్ లో తెలిపింది. అలా మొసాద్ ఇద్దరు కరుడుగట్టిన కమాండర్స్ ని జస్ట్ రెండంటే రెండు రోజుల్లో చంపేసింది. అదే కాకుండా ఇప్పటికీ మొసాద్ వేట కొనసాగుతుంది. నిన్న మరో ముగ్గురిని చంపేశారు కమాండర్లను. వాళ్ళెవరు, వాళ్ళని ఎలా చంపారు, Israel లో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి, దీనిపైన prashanth bharat vines లో రేపు మరో వీడియో వేయనున్నాను. కాబట్టి ఆ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కింద ఆ ఛానల్ లింక్ ఇస్తున్నాను కామెంట్ సెక్షన్లో, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు అయితే మూడు వేల మూడు వందల మంది వరకు ఆ ఛానల్ని అయితే ఫాలో అయ్యారు. నన్ను నమ్మి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినటువంటి ఆ మూడు వేల మూడు వందల మందికి పేరు పేరున కృతజ్ఞతలు. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.